Hi, hello, say hi. Hello, say hi please anybody. Hello, hi అండి. Hi hi hi, hello, say hi please. Hi, hello, నమస్తే. హలో, ఎవరైనా ఉన్నారా లైవ్లో? Hello, say hi anybody. Hello, hi అండి. Please say hi. Hello, please say hi అండి. హలో, హాయ్. ఎవరు హాయ్ చెప్పరా? Say hi please. Hello. Oh, thank you, thank you so much like ఇచ్చినందుకు. Thank you so much. Hi చెప్పొచ్చు కదా, లైక్ ఇచ్చిన వాళ్ళు హాయ్ చెప్పొచ్చు కదా. హలో, హాయ్ చెప్పొచ్చు కదండి. సుభాష్ కాంత్ హాయ్ హాయ్ అండి. సుభాష్ కాంత్ గారు హాయ్ హాయ్. సుభాష్ కాంత్ గారు హాయ్, ఎలా ఉన్నారు? కహా సే who? Okay, నాకు హిందీ రాదండి, ఉర్దూ కూడా రాదు. భూపాల్ రెడ్డి గారు హాయ్ అండి. భూపాల్ రెడ్డి గారు ఏంటి సడన్గా వెళ్ళిపోయారు లైవ్లో నుంచి? సెకండ్ లైక్ ఇచ్చారు, thank you so much. సడన్గా ఇందాక లైవ్లో నుంచి వెళ్ళిపోయారు, నేను కట్ చేసి మళ్ళీ పెట్టాను live. Hi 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 hello. డిన్నర్కి వెళ్ళారా భూపాల్ రెడ్డి గారు? డిన్నర్ చేసి వచ్చారా? నంబర్ దో. సారీ సారీ సుభాష్ కాంత్ గారు, సారీ. ఓకే, డిన్నర్ అయిపోయింది, డిన్నర్ కంప్లీట్ అయి అయిందనమాట. ఏంటి సార్ స్పెషల్స్? ఏం చేయించుకున్నారు మీ వైఫ్ చేత ఈరోజు? ఓ రాగి సంకటి, కోడి కూర, ఆ కాంబినేషన్ అయితేనే సూపర్గా ఉంటుంది. పప్పు, ఓకే, సూపర్ కాంబినేషన్ తినేసి వచ్చారు. ఇంకేంటి సార్ సంగతులు?
ఇంకా స్లీపింగ్ ఏనా, పడుకోవటమేనా ఇంకా? టుడే మండే కదా మేడం. ఓ మండే మీరు నాన్ వెజ్ తినరా? సన్నీ, ఏఎంఎస్ అంటే ఏంటి? ఓ ఏఎంఎస్ అంటే ఏంటినా? అంటే దాని దా ఏఎంఎస్ అంటే దాంట్లో ముగ్గురు పేర్లు ఉన్నాయండి. మా వారిది, నాది, మా అబ్బాయి పేరు కలిపి పెట్టాను నేను ఏఎంఎస్. అంతే అండి, ఇంకేం లేదు. ఓకే, మీరు మీరు కూడా శివుడు అంటే ఇష్టమా మీకు? మండే అంటే శివుడే కదా. నవాజ్ నవాజ్ సన్నీ, ఓకే ఓకే, మీకు క్లారిటీ వచ్చిందా అండి సన్నీ గారు? Thank you. మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చుతుంది. మీకు మన ఛానల్లో ఎలాంటివి కావాలో అడగండి, అవి చేస్తాను. చాలా ఓ సన్నీ గారు, మీరు జోక్స్ ఫాలోవర్సా? ఓకే, నేను ట్రై చేస్తాను. జోక్స్ నేను పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా? భూపాల్ రెడ్డి గారు హిందీ సాంగ్స్ అడిగారు, నాకు గుర్తుంది. క్రేజీ ఛానల్ వాళ్ళు వచ్చేసి పొడుపు కథలు అడిగారు. మీరు వచ్చి జోక్స్ అడిగారు. ఓకే, నేను ట్రై చేస్తాను. క్రేజీ ఛానల్ హాయ్ అక్క, లైక్ ఇచ్చాను ఇప్పుడు. కథలు అడిగింది. Okay, sorry sorry crazy channel, కథలు కాబట్టి ఓకే ఓకే, నేను కథలు మర్చిపోయాను. పొడుపు కథలు, పొడుపు కథలు, కథలునా పొడుపు కథలు, రెండిట్లో క్లారిటీ ఇవ్వు. పొడుపు కథలు అడిగింది. ఓకే భూపాల్ రెడ్డి గారు, thank you, thank you madam. Okay, jokes కాదు తల్లి, జీసస్. ఓకే జీసస్, ఓకే. క్రేజీ ఛానల్ పొదు పొడుపు కథలు. ఓకే ఓకే, అర్థమైంది, చదివాను నేను. ఓకే, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకెవరు?
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఛానల్ నచ్చుతుంది. లైక్ ఇవ్వండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. వేరే వాళ్ళకి ప్రిఫర్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thank you. Hi hi hello. లైవ్లో టెన్ మెంబర్స్ ఉన్నారు, హాయ్ చెప్పట్లేదు. హాయ్ అండి, హాయ్. ఈరోజు మా తమ్ముడు లైవ్లోకి రాలేదు, సుబ్బు. టూ టైమ్స్ పెట్టాను లైవ్, అయినా సుబ్బు రాలేదు. మా తమ్ముడు సుబ్బు ఎక్కడికి వెళ్ళిపోయాడు? భూపాల్ రెడ్డి గారు, నిన్న చాటింగ్లో మీరు సతీష్ గుర్తున్నాడా మీకు? తను కూడా ఈరోజు రాలేదు చాటింగ్కి. సతీష్ వస్తాడనుకున్నాను భూపాల్ రెడ్డి గారు, ఎలా ఉన్నాడో ఏంటో. ఎవరు మళ్ళీ మెసేజ్ చేసి చూపించ ఫేస్ చూయించరా? లేదండి శ్రీకాంత్ కుమార్ గారు, ఫేస్ చూపించరా? లేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్ చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది ఫేసు. ఛానల్ స్టార్టింగ్లో ఫేస్ పెట్టాను, తర్వాత అయితే చూపించ చూపించలేదు. కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చుతుంది మీకు, సాంగ్స్ ఉంటాయి. ఏం మేడం ఎందుకని? స్పెసిఫిక్గా కారణాలంటూ ఏమీ లేవండి, ఏంటో నాకు ఇష్టం లేదంతే. ఇంకా దానికి బలమైన కారణాలు ఏమీ లేవు. ఫేస్ చూపించడం అనేది ఇష్టం లేదు. శ్రీకాంత్ గారు మీరేం చేస్తుంటారు? ఎక్కడ మీరుండేది?
ఓ చాలా బాగున్నారు మేడం, చూశాను మీ షార్ట్ వీడియో. Thank you అండి, thank you so much. మీరెక్కడ ఉంటారు? మీరేం చేస్తుంటారు? మీరెక్కడుంటారు? I am from Guntur madam. Okay, Guntur, okay. మాకు దగ్గరే లేండి, ఒంగోలుకి దగ్గరే కదా గుంటూరు. మేము ఒంగోలు దగ్గరలో ఉంటాం, మద్దిపాడు. ఒంగోలు దగ్గర మద్దిపాడు అండి మాది శ్రీకాంత్ గారు. Okay, thank you, thank you. కొంచెం కోల్డ్ వల్ల వాయిస్ కొంచెం బాగాలేదండి, క్లారిటీ లేకపోతే ఏమనుకోవద్దు. లక్ష్మి హాయ్ అండి, హాయ్ అండి లక్ష్మి గారు. ఏం చేస్తున్నారు మీరు శ్రీకాంత్ గారు? నేను స్కూల్లో స్కూల్లో టీచర్గా చేస్తానండి శ్రీకాంత్ గారు. మద్దిపాడు నాగార్జున స్కూల్లో టీచర్గా చేస్తాను నేను. నర్సరీకి వెళ్తాను. ఇంటి దగ్గర ఖాళీగా ఎందుకని వెళ్తున్నాను. పర్లేదు మేడం, వాయిస్ కూడా బాగానే ఉంది. <laughs> పర్లేదండి, చా నిజంగా కోల్డ్గా ఉంది. నిన్నైతే ఫీవర్ కూడా వచ్చింది, ఈరోజు ఫీవర్ తగ్గింది. కోల్డ్ అనేది ఇంకా తగ్గలేదు, అందుకే అలా ఉంది. ఓ super, thank you, thank you అండి. Thank you. Lakshmi గారు హాయ్ అండి. మీరు మళ్ళీ ఏం మాట్లాడలేదు, హాయ్ చెప్పారు లక్ష్మి గారు. లక్ష్మి గారు హాయ్. ఇంకేంటి మేడం సంగతులు? చెప్పండి శ్రీకాంత్ గారు, ఏంటి సంగతులు? ఆ, Ganesh hi, Ganesh hi. Ganesh hi. Srikanth గారు చెప్పండి సంగతులు, మీరేంటి, మీ విషయాలు ఏంటి, మీరేం చేస్తుంటారు? బాగున్నారా? ఓకే గణేష్, బాగున్నాను గణేష్, నేను చాలా బాగున్నాను. నువ్వెలా ఉన్నావు గణేష్? మన ఛానల్ చూసావా గణేష్? సబ్స్క్రైబ్ చేసావా? నేను చాలా బాగున్నాను గణేష్, నువ్వెలా ఉన్నావు? నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
ఓకే. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు గణేష్? రామంతపూర్. రామంతపూర్ ఎక్కడా గణేష్? తెలియదు నాకు. రామంతపూర్ ఎక్కడ? మేము ప్రకాశం జిల్లా, Prakasam district, Ongole. A P. A P Prakasam జిల్లా, ఒంగోలు దగ్గర. రామంతపూర్ ఎక్కడా? ఓకే, హైదరాబాద్లోనా? ఓకే, నాకు తెలియదండి, తెలియక అడిగాను. అవునండి, అవును. మీరేం చేస్తుంటారండి? మీరేం చేస్తుంటారు? మ్యారేజ్ అయిందా? అవునండి, నాకు మ్యారేజ్ అయింది. ఒక బాబున్నాడు. శివ చైతన్య గారు, హలో శివ చైతన్య గారు. గణేష్ గారు, నాకు మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా. శివ చైతన్య గారు హాయ్ అండి, hello. Hi hi hello hello. Ganesh, okay okay Ganesh. Okay, dinner అయిందా గణేష్? డిన్నర్ చేశారా? మీ ఫేస్ చూపియవ్. సారీ గణేష్, ఫేస్ చూపించను లైవ్లో. ఒకవేళ నీకు చూడాలని ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, దాంట్లో నా నా ఫేస్ ఉంది. మన ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో ఫేసు పెట్టానన్నమాట. ఫేస్ పెట్టి సాంగ్స్ చేశాను, నువ్వు చూడొచ్చు. ఫేస్ చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, సబ్స్క్రైబ్ చేసి చూడు. ఓకే గణేష్, లైవ్లో అయితే చూపించను Ganesh, sorry. Ramanji hi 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 అండి రామాంజీ గారు, హాయ్.
గణేష్ షూట్కి వస్తారా? సారీ అండి గణేష్ గారు, sorry. Anybody? Hi hi. Please don't say Ganesh, bye. What is your name madam? Ramanji గారు, మాధురి అండి నా పేరు. మాధురి సార్ నా పేరు. మీరు ఎక్కడి నుంచి సార్? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హోనా? I'm from Kurnool. ఓ ఓ Kurnool నుంచా? ఓకే అండి, కర్నూలు నుంచి. మీరు ఏం చేస్తుంటారు? శ్రీను తొందూరు హాయ్, తిన్నావా? లేదండి సార్, మేము ఇంకా తినలేదు శ్రీను గారు. మీరు తిన్నారా? మీరు డిన్నర్ చేశారా? మాది ఇంకా డిన్నర్ కంప్లీట్ అవ్వలేదు. ఆ, మా నేటివ్ ప్లేస్ వచ్చి ప్రకాశం జిల్లా అండి, ఒంగోలు దగ్గర. మీరు మీరెక్కడ సార్? రామాంజీ గారు మీరెక్కడ? కర్నూలు. ఆ, ఓకే, సారీ సారీ, నేను ఏదో ఆలోచనలో ఉన్నాను. మీది కర్నూలు కదా, ఓకే. మాది ప్రకాశం డిస్టిక్ అండి, ఒంగోలు దగ్గర. ఓకే.
ఎందుకు ఇంత చల్లగా ఉంది తలుపేసింది?
ఏం లేదులే.